హాయ్ అన్న అందరికీ, నేను మీ vorsu Edanna రాయగొట్టే వానన్న. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరనా. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కురానా, ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నా. జర నాకు సపోర్ట్ చేయరనా. మా పిల్లలు స్కూల్కి పోయి వచ్చిరనా, నేను కూడా గుట్టకు రాయగొట్టడానికి పోయి ఇప్పుడే వచ్చిన. ఇగో వాళ్ళు వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకొని బో తింటురనా. సుబి బిడ్డా సిరి, ఏం కూర వేసుకొని తింటారు బిడ్డా సిరి?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ.
ఆహా, చిక్కుడుకాయనా. మళ్ళీ తర్వాత తిన్న తర్వాత ఇంకేమైనా చిన్న చిన్న పనులు ఉంటే చేసి తర్వాత హోంవర్క్ చేసుకోరు బిడ్డ.
మా అమ్మ బియ్యం కడగమన్నది మాకు.
బియ్యం కడగవనా అది? సిరి నువ్వేం రాసుకున్నావు బిడ్డ ఈరోజు?
మా సా- సారు అవి రాసుకోమన్నాడు, బుక్ మొత్తం అయిపోయింది. అది ఒక బుక్,
ఏంది రాసుకో అన్నాడు? ఏం చెప్పిండు ఈరోజు మీ సారు?
వర్క్ బుక్ తెలుగు
వర్క్ బుక్కా? రాసుకున్నావా మరి మంచిగా?
రాసుకున్నా.
నువ్వు బిడ్డ అరణి?
నేను ఇవాళ మొత్తం క్వశ్చన్ ఆన్సర్స్.
వచ్చినా సార్ సార్ మంచిగా చదువుకోవాలి బిడ్డ, సరేనా? మర్చిపోకురానా, మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరానా. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ కొట్టురేనా.
బా Bye
బాయ్ ఫ్రెండ్స్ అన్నారు.
bye Friends, ఇలా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
friends.